Hello అండి, నమస్తే అందరికీ. Welcome to my mini world. ఇవాళ అయితే నేను దివాళీ కోసం షాపింగ్కి అయితే బయటకు వెళ్తున్నాను. ఏమేమి కొంటున్నాను, ఎలా షాపింగ్ చేస్తున్నానో తెలుసుకోవాలి, చూడాలి అనుకుంటే వీడియో చివరి వరకు చూసేయండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే కంటిన్యూస్గా మా వీడియోస్ చూడాలి అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. ఇక్కడ మేము ఉండే ఏరియాలో కొత్తగా రామాలయం కడుతున్నారు. అదేనండి రామాలయం నేను చూపించినది. ఇవాల్టి బ్లాగ్ నేను ఒక కథతో స్టార్ట్ చేస్తాను. కథ ఏంటి అంటే, ఒక ఊర్లో రాజు, రవి అని ఇద్దరు బ్రదర్స్ ఉండేవారంట. వాళ్ళు బాగా పేద కుటుంబం నుంచి వచ్చారు. ఆ కుటుంబంలో ఇంకా వాళ్ళ అమ్మ నాన్నతో పాటు కలిసి ఉండేవాళ్ళంట. అయితే ఒకరోజు, అంటే దివాళీకి 2 రోజులు ఉంది, 2 రోజుల ముందుగా వాళ్ళ నాన్నని రాము, రాజు అడిగారంట, నాన్న దివాళీ వస్తుంది, పటాకాలు కావాలి, మాకు కొంచెం డబ్బు ఇవ్వా అని. అయితే వాళ్ళ నాన్న అన్నాడు, డబ్బు ఉంటే నేనెందుకు ఇంట్లో పడుకుంటాను, ఎప్పుడో బ్రాందీ షాప్కి వెళ్ళి బ్రాందీలో మునిగేవాడిని కదా అని అన్నాడంట. ఆ మాట వినగా ఇద్దరు బ్రదర్స్ కలిసి అమ్మ దగ్గరికి వెళ్ళి, అమ్మ మాకు పటాకాలకు డబ్బులు కావాలి అని అంటే అమ్మ ఇలా అంది, నేను కష్టపడితే వచ్చే డబ్బులతోనే ఇల్లు గడుస్తుంది, ఇంకా నా దగ్గర డబ్బులు ఎక్కడ ఉంటాయి అని అమ్మ అనగా, ఇంకా రాము రవి ఇద్దరూ కలిసి బయటికైతే వెళ్ళారు ఏదైనా పని వెతుక్కోవడానికి.
ఆ చిన్నదే బాగు.
ఇద్దరు ఇంటి నుంచి బయటికి రాగానే వాళ్ళ ఇంటి ఎదురుగానే ఒక ట్రక్ ఆగి ఉంది. అయితే ఆ ట్రక్ ఓనర్ని, ఎందుకండి ట్రక్ ఇక్కడ ఆగుందంటే, టైర్ పంచర్ అయింది, మాకు కొంచెం మీ హెల్ప్ కావాలి అంటే, ఇద్దరు బ్రదర్స్ ఓకే మేము చేయగలం, మీరు అలా పక్కకు వెళ్ళి కూర్చోండి, మేము ఇద్దరం చేసేస్తామని అంటే, ట్రక్ ఓనర్ పక్కకు వెళ్ళి కూర్చోగానే 5 నిమిషాల్లో పని పూర్తి చేసేసి, అన్న నీ బండి అయితే రిపేర్ అయిపోయింది, ఒకసారి వచ్చి చూసుకో అని అనగానే ట్రక్ ఓనర్ చాలా సంతోషించి కొన్ని డబ్బులైతే ఇస్తారు. అయితే రాము రవి, మేము కష్టానికి ఫలితంగా డబ్బు అయితే ఆశించలేదు, నీకు సహాయం చెయ్యాలి అనుకున్నాము అని అంటారు. ఆ మాటలకు సంతోషించి ట్రక్ డ్రైవర్ అయితే నవ్వుతూ ఉండగా రాము రవి, అన్న ఈ ట్రక్లో ఏముంటుంది అంటే, దివాళీ వస్తుంది కదా, ట్రక్ నిండుగా పటాకాలు ఉన్నాయి, నేను త్వరగా మా ఓనర్కి అందించాలి అని అనగా, అయితే మేము కూడా ఆ గోడంకి వస్తాము, ఇందులో ఏముంటాయో మేము కూడా చూడాలి అనుకుంటున్నాము అని అంటే, అంతేనా, సరే నాతో పాటు రండి అంటే ముగ్గురు కలిసి గోడంకి బయలుదేరి వెళ్ళగా గోడంలో ఆ ట్రక్లో ఉన్న సరుకు దించడానికి ఎవరూ లేకపోయేసరికి రాము రవి సహాయంతో సరుకులన్నీ దించగా ఆలోపే గోడం మేనేజర్ అయితే వచ్చారు. ట్రక్ డ్రైవర్ మేనేజర్కి జరిగిందంతా చెప్పగా మేనేజర్ చాలా మెచ్చుకొని కొంత డబ్బు అయితే రాము రవికి ఇస్తారు. రాము రవి ఆ డబ్బుని తీసుకోకుండా మాకేమైనా పని ఉంటే పని కల్పించండి అని అడగగానే, ప్రస్తుతానికి ఇక్కడ ఖాళీ అయితే ఏమీ లేదు, కొంత సరుకు నేను 50% ఆఫ్లో మీకైతే ఇస్తాను, అది మీరు అమ్ముకొని తర్వాత మిగిలిన డబ్బు కూడా ఇవ్వండి, అది కూడా కొంత కొంత డబ్బు కట్టి తీసుకొని వెళ్ళండి అని అనగా ఇంటికి వెళ్ళి అమ్మతో జరిగిన విషయం అంతా చెప్పారు. అమ్మ తన దగ్గర ఏ డబ్బు లేక తన కాళ్ళకు ఉన్న వెండి కడాలు తీసి ఇచ్చి, వెళ్ళి ఇది అమ్మి మీ వ్యాపారాన్ని స్టార్ట్ చేయండి అని రాము రవిత అనగా ఇద్దరు అక్కడి నుంచి వెళ్ళి ఆ కడాలు అమ్మి వచ్చిన డబ్బుతో కొంత సరుకు అయితే మేనేజర్ దగ్గరికి వెళ్ళి కొని ఇక్కడ రాము రవి ఇలా అమ్మసాగారు. రండి బాబు రండి, బాలయ్య బాబు లాంటి బాంబులు, పవర్ స్టార్ లాంటి పటాకాలు, మహేష్ బాబు లాంటి మిషన్ గన్నులు అని అమ్ముతూ ఉండగా ఊరి జనమంతా అక్కడికే వచ్చి పటాకాలు కొనడం, రాము రవికి చాలా లాభం రావడం, వాళ్ళ అమ్మ కడాలు మళ్ళీ తిరిగి కొని అమ్మకి ఇవ్వడం, ఆ ఫ్యామిలీ అంతా చాలా సంతోషంగా దివాళీ అయితే చాలా సంతోషంగా సెలబ్రేట్ చేసుకున్నారు. ఈ కథలో నీతి ఏంటి అంటే అమ్మ నాన్న దగ్గర ప్రతి దివాళీకి డబ్బులైతే ఉండదు. మనం కూడా కష్టపడి కొంత సహాయం చేసినట్టు ఉంటుంది. మన పటాకాలు మనమైనా కొనుక్కోవాలి. ఇక్కడ నేను చూడండి అన్ని పటాకాలు కాస్ట్లు కనుక్కొని అన్ని బాక్సెస్ ఓపెన్ చేయించి ప్రతి ఒక్కటి కాస్ట్ అడిగి అడిగి ఆవిడ బుర్ర తిని ఒక క్యాండిల్స్ మాత్రం కొనుక్కొని వచ్చాను. ఇదేంటి ఎలా ఉన్నావు అని అనవచ్చు మీరు, కానీ ఆడవాళ్ళం కదా ఆ మాత్రం ఉంటుంది. బేరం ఆడకుండా మేము ఒక అగ్గిపెట్టెను కూడా కొనము, అలాంటిది క్యాండిల్కి ఇంత బేరం ఆడానా అని అయితే కామెంట్స్ మాత్రం పెట్టకండి. ఇప్పుడు నేను చూస్తున్న ద్వీపాలు ఒక్కొక్కటి 5 రూపాయలు, అందుకని నేను ఒక 8 ద్వీపాలు అయితే పక్కకు తీస్తున్నాను. అన్నీ ఇది ప్రింటింగ్ కదా, అన్నీ ఒకేలాగా లేవు, కొన్ని బాగా లేవు, కొన్ని బాగున్నాయి. అందుకని చూసుకొని అలా చూస్తున్నాను. దీపాలు కూడా ఎంచుతున్నాను ఏంటి అనుకోవచ్చు.
మొత్తం చుట్టూ వదిలి పెట్టాను దానికి 5 దీపాలు.
ఇక్కడ చూస్తే ఇన్ని రకాల మట్టి ద్వీపాలు ఉన్నాయో. ఇప్పుడు నేను చూస్తున్న ద్వీపాలు 12 ద్వీపాలు 20 రూపాయలు మాత్రమే.
ఈ పెద్దది ఎంత?
అందుకని నేను ఇక్కడ 12 ద్వీపాలు అయితే ఎంచుకుంటున్నాను.
పెద్దది.
మట్టి ద్వీపాలు కదా, మట్టి వాసన చాలా వస్తుంది.
ఇక్కడ అన్నీ ఎక్కువ రేట్లు ఉన్నాయి.
ఇప్పుడు నా చేతిలో ఉన్న నేను పట్టుకున్న క్రాకర్స్ అయితే 80 రూపీస్ అంట. ఇది అయితే 100 రూపీస్. నేను ఎప్పుడూ క్రాకర్స్ కొనలేదు కనుక నాకు వాటి ప్రైస్ కూడా తెలీదు. ఇప్పుడు ఫస్ట్ టైం నేను ప్రైజెస్ తెలుసుకుంటే ఇవైతే చాలా ప్రైజెస్ అయితే ఎక్కువ ఉన్నాయి. నాకైతే ఏం కొనాలో కూడా కన్ఫ్యూజింగ్గా ఉంది.
దివాళీ అంటేనే క్రాకర్స్ కదా. అలాంటిది మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళు ఇలాంటి క్రాకర్స్ని కొనుక్కొని ఎలా పండగ చేసుకునేది, అసలు కొని ఎలా ఎంజాయ్ చేసేది వాళ్ళు? ఇంత ఆలోచించి బేరమాడి కొంటున్నాను, కనీసం ఇందులో సగమైనా కాల్చుతానా లేదో. పాము బిళ్ళలు అందరికీ ఫేవరెట్ అదే కదా. నా చేతిలో ఉన్నది ఒక కాయిన్ అంత పాము బిళ్ళ, అదొక్కటే 20 రూపీస్ అంట. ఈ పక్కన ఉన్నదైతే అది మాత్రం 50 రూపీస్ అంట ఒకటి. నాకైతే నేను చిన్నప్పటి నుంచి చూస్తున్న పాము బిళ్ళలు అవే, నాకు అవే వర్త్ అనిపించి నేను అవే తీసుకుంటున్నాను.
20 ఏముంది, అవి రెండు పిల్లలు వేసేయండి. అయితే ఈ అగ్గిపెట్టి మొత్తం ఇచ్చేస్తానన్నారు ఫ్రీగా. అయితే పాము పిల్లలు రెండు ఇచ్చేయండి. నేను ఒక్కదాన్ని అయితే ఆ పిల్లలు నాకు కూడా కావాలంటాను. నేను ఒక్కదాన్ని అయితే ఆ పిల్లలు మరి నాకు కూడా కావాలంటాను. రెండు ఇవ్వండి. లేదు, 250 తీసుకుంటాం. లేదు మరి ఇక్కడ ఇంకా బోల్డ్ ఉంటాయి కదా షాప్. దివాళీ అంటేనే అన్ని వదిలేసి మీ దగ్గర కాదు, ఇప్పుడు రేట్ తగ్గించట్లేదు దీని దగ్గర అసలే. ఇది తగ్గించు.
క్రాకర్స్ అయితే కొనడం అయిపోయింది. ఆ కొన్ని మాత్రమే 1000 రూపీస్ అయినాయి. ఆ తర్వాత ఇంకా అలాగే వినాయక చవితి తర్వాత నాకైతే దివాళీయే పెద్ద పండగలా అనిపిస్తుంది.
కొన్ని వేయండి.
దానికోసం కొన్ని ఫ్లవర్స్ అయితే తీసుకుంటున్నాను పూజ కోసం. ఇంకా చిన్న డెకరేషన్ అయితే చేద్దామని ఫిక్స్ అయ్యాను. అది ఎలా చేస్తానో ఏంటో అసలు ప్లాన్ కూడా లేదు. ఇంకా ఫ్లవర్స్ చూసి డెకరేషన్ చేద్దామని ఫిక్స్ అయ్యి కిందనే ఇంకా ఫ్లవర్స్ చూసాము, అక్కడే కొన్ని ఫ్లవర్స్ అయితే కొనేసుకుంటున్నా. ఇక్కడ ఈ మా అమ్మ 20 రూపీస్ చామంతి ఫ్లవర్స్ కొంటే అక్కడ ఉన్న రెక్కలన్నీ 10 రూపీస్కి ఇచ్చేసింది. అలాగే పైకి ఇంటికి బయలుదేరుతుంటే ఇక్కడ ఒక 20 రూపీస్ బంతి పువ్వులు కూడా తీసుకున్నాను. ఇంకా ఈ పువ్వులైతే కొనేసాక మా అమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్ళి ఇంకా ఎంజాయ్ చేసేసాము. అది కూడా చూసేయండి.
అమ్మ లెగ్గు, నువ్వెంత ఖర్చు చేసినా నా దగ్గర రెండు ఉన్నాయి.
ఇదేనండి ఇవాల్టి వీడియో.
నా దగ్గర రెండు ఉన్నాయి. మూడు. ఏ మూడు? నా దగ్గర ఇంకా ఉన్నాయి.
ఇక్కడే.
ఇప్పుడు కూడా
ఏ చెప్ప.
ఇప్పుడు కానీ నువ్వు పేల్చినావు అనుకో, నేను అడిగిపోతామే.
నాయన వేయలే వేయలే, వీడియో అయిపోతుంది.
ఒకటి కూడా తే నావి మొత్తం నావే తే.
ఇటు రండి.
నేను 10 రూపాయలు పెట్టి కొనుక్కున్నాను అవి. తే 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 ఇంకొక రెండు నీ దగ్గర ఎన్ని ఉన్నాయి?
నీకు మూడు, నాకు మూడు.
నాలుగు నాలుగు ఇంకోటి
నాలుగు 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 నాలుగే.
చిన్న.
కొట్టినంత వరకు చూస్తున్నాం. రెండు ఒకసారి వేసాను.
నీ దగ్గర రెండే ఉన్నాయి, నా నాలుగు ఒకసారి ఇస్తే అనుకో బగ్గుమని.
నాలుగు నాలుగు కొట్టు.
నీ కాలు. రా, ఏమి?
రెండు రెండు. కొట్టు.
మాకు దివాళీ ముందు రోజే వచ్చేసింది.
అయ్యో కావాలే.
దివాళీ వీడియోతో మళ్ళీ కలుద్దాం.
నీకు ఎలాగంటే నీ కన్నులోకి విసిరేస్తా.
మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం
నా దగ్గర ఉంది ఒక్కటి, నీ పని ఉంది.
పేరు
మర్చిపోకండి. Thank you for watching. మరో వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. Bye bye.